భారత్పై అమెరికా విధించిన సుంకాలను చైనా మీడియా తప్పుపట్టింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు కాదని, తాము కోరుకున్నది చేయనందుకే భారత్పై చర్యలు తీసుకుంటోందని గ్లోబల్ టైమ్స్ తన కథనంలో ఆరోపించింది. ట్రంప్ సుంకాలను ఇప్పటికే భారత్ ఖండించగా, తాజాగా చైనా మీడియా సైతం ఢిల్లీకి అండగా అమెరికాపై విమర్శలు గుప్పించింది. అమెరికా ప్రయోజనాలను అనుసరిస్తున్నంత వరకు మాత్రమే భారత్ను ఆ దేశం తన సన్నిహిత భాగస్వామిగా పరిగణిస్తుందని గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. స్వతంత్ర వైఖరి తీసుకున్న మరుక్షణమే పట్టించుకోవడం మానేస్తుందని విమర్శలు చేసింది. ఇప్పుడు కూడా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు కాకుండా తాము కోరుకున్నది చెయ్యనందుకే చర్యలు తీసుకుంటోందని ఆరోపించింది. ఢిల్లీని వాషింగ్టన్ ఎప్పుడూ తన సమాన భాగస్వామిగా పరిగణించి ఉండకపోవచ్చని, ఆ దేశాన్ని కేవలం ఒక ఆప్షన్గా భావించి ఉండొచ్చని కథనంలో వెల్లడించింది. భారత్ కొన్నేళ్లుగా భౌగోళిక రాజకీయాల్లో సమతుల్యతను పాటించేందుకు యత్నిస్తోందని ప్రశంసలు కురిపించింది. అంతర్జాతీయ వ్యవహారాల్లో ఒక దేశం ఎటువైపు మొగ్గకుండా తటస్థంగా ఉండటాన్ని తప్పుడు నిర్ణయంగా, విశ్వసనీయత లేమిగా అమెరికా పరిగణిస్తోందని ఆరోపించారు. ప్రపంచ పెద్దనగా తానే కొనసాగాలని అమెరికా భావిస్తోందని, ఈ క్రమంలోనే కోల్డ్ వార్ తరహా వర్గపోరును మళ్లీ తెరపైకి తెస్తోందని విమర్శలు గుప్పించింది.